సంబంధించిన ఒక మనిషి చిన్ననాటి నుండే ఆ ఫాదర్ అయిపోదామని సెమినార్కి వెళ్ళిపోయాడు. బిషప్ గారు నా బ్యాచ్ అందరిని తీసుకున్నారు, నన్ను మాత్రం తీసుకోలేదు. నువ్వు ఇంటికి వెళ్ళి రా బాబు, తర్వాత తీసుకుంటానన్నాడు. ఇంటికి వచ్చేసాను, ఏడ్చుకుంటూ వచ్చేసా. తర్వాత అభిషేకంతో కూడిన ఒక సమూహం నాకు పరిచయం అయింది, మాకు పరిచయం అయింది. అప్పుడు ఆ సమూహం అంతా కూడా ఆత్మతో నింపబడుతుంటే అసహించుకున్నాను. చిచి, ఇదేంటి ఇలాగుంది, ఎంత ఎంత అసహ్యం ఉంది అనుకున్నాను. అలా అనుకున్నాను. అనుకుని చాలా కాలం దూరంగా ఉన్నాను. తర్వాత దాని సత్యం తెలుసుకున్న తర్వాత నిజమైతే నాకు కూడా కావాలి అనుకున్నాను, నాకెందుకు ఇవ్వకూడదు అనుకున్నాను. చాలా కాలం నేను కనిపెట్టాను. ఒకరోజు యవనస్తుల కూటం జరుగుతుంది, మోకరించాను. అది రాత్రి వేళ 10, 10:30, 11 అవుతుంది. ఆ సమయం మోకరించి అందరు యవనస్తులందరూ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు సడన్లో ఒక బలమైన కరెంట్ షాక్ లాంటి ఒక అభిషేకం నా మీదికి దిగొచ్చింది. దిగొచ్చేసరికి నేనేమైపోయానో నాకు తెలియదు. రాత్రి జరిగిన సంభవం ఇది. మేమందరం స్పృహలోకి వచ్చేసరికి ఉదయకాలం 3 అయింది. ఆ 3 గంటలు లేచి చూస్తే నా కాలంతా రక్తం, నా మోకాలంతా రక్తం రక్తం అయిపోయింది. పరిస్థితులన్నీ మారిపోయాయి. నా జీవితంలో జరిగింది మీ జీవితంలో జరగదా? అసహించుకున్న నన్ను అభిషేకించినాడే. మీరు ఏ సంఘపు వారైనా సరే, మీరు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నమ్మని వారైనా పర్వాలేదు, మీరు కనిపెట్టండి, దేవుడు ఆత్మనిస్తాడు. అంచె దినములలో సర్వ శరీరులపై నా ఆత్మను కుమ్మరిస్తాడు. సర్వ శరీరం, ఒక డినామినేషన్ కాదు, ఎవ్రీ ఫ్లెష్, ప్రతి శరీరంపై ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు. ఆయన ఇష్టపడుతున్నాడు. ఇది కాలం, ఇది పరిశుద్ధాత్మ కాలం, అందరిని అభిషేకించే కాలం.